హాయ్ ఫ్రెండ్స్, చలికాలంలో మా దొరికే మీ తాటి పండుతో రుచికరంగా రెండు వంటల్ని నేర్చేసుకుందాం. తాటి బూరెలు, తాటి రొట్టె పర్ఫెక్ట్ కొలతలతో చేసేద్దామా మరి? ముందుగా తాటిపండుని బాగా కొడితే పీల్ త్వరగా వచ్చేస్తుంది మెత్తబడి. సో పీల్ వచ్చేసిన తర్వాత అందులో 3 టెంకలు ఉంటాయి కదా, వాటిని ఒకదానికేసి ఒకటి కొడితే బాగా మెత్తబడి గుజ్జు ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఆ తర్వాత గుజ్జులో పీచు ఉంటుంది కదా, దాన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గుజ్జునంతటిని వేరే గిన్నెలోకి తీసుకొని కొలుచుకోవాలన్నమాట. ఎందుకంటే తాటి రొట్టె అలాగే తాటి బూరెలు చేద్దాం అనుకుంటున్నాం కదా. సో ముందుగా కొలుచుకుంటే ఏంటంటే మనకి సరిపడగా బెల్లం ఎంత వేసుకోవాలి, అలాగే నూక ఎంత వేసుకోవాలి అని తెలుస్తుంది కదా. సో అందుకని ఇప్పుడు మనం తాటి రొట్టి ప్రాసెస్ చూద్దాం. ముందుగా వరి నూకని నేను ఒక కప్పు తీసుకున్నాను. దాన్ని ఈ విధంగా 2-3 టేబుల్ స్పూన్స్ వాటర్తో ఈ విధంగా తడిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు తాటి పేస్ట్కి ఒక కప్పు రవ్వ అన్నమాట. వరి నూక అంటే రైస్ రవ్వ అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది తాటి రొట్టికి. లేదు మీ దగ్గర లేదు అంటే కనుక మీ ఇష్టం, ఇడ్లీ రవ్వతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో తడిపి ఉంచుకున్న ఇడ్లీ రవ్వని ఈ విధంగా వేసి కలిపేసుకోవచ్చు. సో నానిన తర్వాత ఈ విధంగా తాటి పేస్ట్లో వేసుకుని కలిపేసుకొని మీ దగ్గర కొబ్బరి ఉంటే కనుక ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది.
కప్పున్నర బెల్లానికి కాస్త ఎక్కువ బెల్లం తీసుకున్నాను.
ఇందులోనే ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత మూకుట్లో ఆయిల్ వేసుకుని చిన్న చిన్న రొట్టెలాగా వేసుకోవచ్చు, లేదంటే కనుక దిబ్బ రొట్టెలా కూడా వేసుకోవచ్చు. చిన్నప్పుడు ఊర్లో అయితే దిబ్బ రొట్టె వేస్తే పైన నిప్పులు వేసి కాల్చేవారండి, అప్పుడైతే చాలా బాగుండేది రొట్టె. సో ఇప్పుడు నేను చిన్న చిన్న రొట్టెలాగా వేసుకున్నాను అన్నమాట. సో రొట్టె కాలే లోపల మనం తాటి బూరెలు ప్రాసెస్ కూడా చూసేద్దాము. తాటి పేస్ట్ ఒక కప్పు తీసుకుంటే 1.5 కప్పు రవ్వ, అలాగే 1 కప్పు బెల్లం, half cup rice flour, 1/4 tea spoon చిటికెడు చిటికెడు సాల్ట్ వేసుకుని బెల్లం కరిగేలాగా చక్కగా పేస్ట్ని కలిపేసుకోవాలి.
ఈ విధంగా బెల్లం చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బూర్లు వేసుకునే ముందు ఒకసారి రొట్టెని చెక్ చేద్దాము. చక్కగా కాలిపోయిందండి కింద వైపు. ఇప్పుడు మనం తిరిగేసుకోవాలి. అదే దిబ్బ రొట్టెలా వేసుకుంటే తిరిగేనవసరం లేదండి, అలా సిమ్లో పెట్టి కాల్చుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం చిన్న చిన్న రొట్టెలా వేసుకున్నప్పుడు ఈ విధంగా తిరిగేసుకోవడానికి అవుతుంది కదా, చక్కగా తిరిగేసుకుని రెండో వైపు కూడా కాల్చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న తాటి బూరెల పేస్ట్ ఉంది కదా, సో దాన్ని ఈ విధంగా చిన్న చిన్న బూరెల్లాగా వేసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న బూరెలు వేసుకోవాలండి. పెద్ద బూరెలు వేసుకుంటే లోపల మెత్తగానే ఉండిపోతుంది, సరిగా ఉడకదన్నమాట. సో అందుకని ఈ విధంగా చిన్న చిన్న బూరెల్లాగా వేసేసుకోవాలి. సో అంతేనండి, తాటి బూరెలు కూడా ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. వీటిని చల్లారిన తర్వాత మాత్రమే టేస్ట్ చేయాలి. చాలా చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా టేస్టీగా చాలా బాగా వచ్చాయన్నమాట. అలాగే తాటి రొట్టె కూడా చాలా బాగుంది. సో మీరు కూడా ఇదే కొలతలతో తప్పకుండా చేసి చూడండి, చాలా బాగుంటాయి. తాటి రొట్టెని మీరు దలసరిగా దిబ్బ రొట్టెలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా వేసుకున్నాను, చాలా బాగుంది. నేను వీటితో పాటు తాటి తాండ్ర కూడా ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఒక్క లేయర్ మాత్రమే వేసాను, దాన్ని ఈ విధంగా రోల్ చేసుకున్నాను అనమాట. నేను ఈ ప్రాసెస్ని వీడియో తీయడం మర్చిపోయానండి. ఈ సీజన్లో ఎండ ఎప్పుడు వస్తుందా అని చూసుకోవడమే సరిపోతుంది కదా, సో ఆ హడావిడిలో నేను మీకు ఈ ప్రాసెస్ని చూపించలేకపోతున్నాను. మరొకసారి తప్పకుండా చేసి చూపించేస్తాను. మీకు ఈ వీడియోలో చూపించిన తాటి బూరెలు, తాటి రొట్టె ఈ రెండూ కూడా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.